నేను ఢిల్లీ వెళ్తున్నాను, నాకు ట్రైన్ టైం అవుతుంది, జాగ్రత్త తలుపేసుకో.
హలో,
అరే ఎగ్జామ్స్ అయిపోయినాయిగా, పార్టీ ఎప్పుడు చేసుకుందాం?
పొద్దున్నే నీ దగ్గరకు వస్తాను, మనం బేకరీకి వెళ్ళి పార్టీ చేసుకుందాం, రెడీగా ఉండు. నాన్న కార్తాళం. అరే మురారి ఎక్కరా? మా నాన్నకు తెలియకుండా కారు తెచ్చా, మనం వెళ్ళి పార్టీ చేసుకుందాం.
అరే నువ్వు నిజంగా హీరోయిరా?
ఇదేం చూసావు, నేను చేతిలో వదిలేసి కూడా నడుపుతా.
అవునా?
మా నాన్న ఊరు వెళ్ళినప్పుడల్లా ఆయన కారు తెచ్చి ఇలా నడుపుతూ ఉంటా.
నువ్వు సూపర్ రా, పోనీ ఫుల్ స్పీడ్లో పోనీ.
అమ్మా అమ్మా అయ్యా, పారిపోరా పారిపోదాం.
ఎవరండి లోపల? తలుపు తీయండి, తలుపు తీయండి. మైనర్ అయ్యుండి కారు నడిపి యాక్షన్ చేసి పారిపోతావా? తీ తలుపు, తలుపు తీ.
అమ్మా అమ్మో, ఇదంతా కళ. ఇలాంటి కళ ఎవరికి నిజం కాకూడదు.